ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము అష్టైశ్వర్యవంతులు అవ్వాలి, అపర కోటీశ్వరులు అవ్వాలి అని చెప్పేసి సహజంగా ఎక్కువ మంది కోరుకుంటూనే ఉంటారు. ఎక్కడి నుంచో కూడా వచ్చి పడక్కర్లేదు, వాళ్ళకి వాస్తవంగా కష్టానికి తగిన ఫలితము అనేది సంప్రాప్తిస్తే చాలు అనుకుంటారు. లేదా ఏవో కొన్ని అప్పులు, నా అప్పులన్నీ తీరిపోతే చాలు అనుకుంటారు. ఇలా ఏంటంటే పెద్ద పెద్ద కోరికలు కూడా కాదు, చిన్న చిన్న కోరికలే పాపం వాళ్ళకి. అవి తీరినయ్యి అని అంటే యథార్థంగా వాళ్ళు అపర కోటీశ్వరులు అన్నట్టే. పైసా అప్పు లేని వాళ్ళందరూ కూడా కోటీశ్వరుడు యథార్థంగా. అలా ఏంటంటే సరే అయినా సరే ధనవంతులు అవ్వాలి, అపర కోటీశ్వరులు అవ్వాలి అని అంటే, అష్టైశ్వర్యవంతులు అవ్వాలి అని అంటే మనంత ప్రయత్నంగా చిన్న చిన్న పరిహారం అనేది చేయాలి. ఎవరు కష్టపడకుండా రమ్మంటే అయితే రాదు, కష్టపడాల్సిందే. ఆ కష్టానికి తగిన ఫలితం సంప్రాప్తించడం కోసం తెలియచేసేది అది 5 శుక్రవారాల పాటు చేయండి నాన్న. మామూలుగా దీపారాధన అనేది చేస్తారు. 5 రకాల పువ్వులు అనేది కలెక్ట్ చేసుకోండి. 5 రకాల పువ్వులు, వీలైతే తామర పువ్వు చాలా మంచిది, గులాబీ పువ్వు చాలా చాలా మంచిది, పారిజాతం పువ్వు అత్యద్భుతము, శంఖం పువ్వు అని ఉంటుంది, అది కూడా అత్యద్భుతం. అలాగే మందార పువ్వులు ఉంటాయి, ఎర్రగా మందార పువ్వులు, అవి కావచ్చు. ఇలా 5 రకాలు. సరే మీకు ఏవి అవైలబుల్గా ఏవైతే మీకు లభిస్తాయో అవి 5 రకాల పువ్వులు అనేటువంటివి తీసుకొని ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు అనేది సమర్పించండి. 5 రకాల పువ్వులు చేతిలో పట్టుకొని ఓం ప్రకృతి అని మహా, ఓం వికృతి అని మహా, అలా ఒక్కొక్క నామానికి 5 రకాల పువ్వులు చేతిలో పట్టుకొని సమర్పిస్తుండండి. అత్యద్భుతం నా నాది, యథార్థంగా తెలియజేస్తున్నాను. మేము ఇవి ప్రాక్టికల్గా చేసినటువంటివే, చెయ్యను ఏం చెప్పట్లేదు, నేను యథార్థంగా తెలియజేస్తున్నాను. మణిద్వీప వర్ణన నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎన్నిసార్లు చదివేదాన్నో. అసలు 32 రకాల పువ్వులు కావాలి అని అంటే ఒక శుక్రవారం నాటి యథార్థంగా చెప్తున్నా, అసలు ఎంత కష్టపడి 32 రకాల పువ్వులు అనేది కలెక్ట్ చేశాము. అది కలెక్ట్ చేసి అమ్మవారికి జాగ్రత్త అలా పెట్టి ఇవన్నీ మన వంతు ప్రయత్నం మనమైతే చేయాలి. ఆ భగవంతుడు ఓపిక శక్తి ఇచ్చాడు, ఇచ్చినంత వరకు అయితే చేస్తాము. అలా ఏంటంటే మీరు చెయ్యండి నాన్న. చేసి చక్క లక్ష్మి మన చిత్రపటానికి గంధం పెట్టి బొట్టు పెట్టి ఎంత అందంగా ఉంటుందో అసలు. మనం ఇలా చేస్తుంటే అలంకరణ చేసిన కొద్దీ అందంగా ఉంటూ ఉంటుంది. అలా మీరు చక్కగా చేయండి లక్ష్మీ అమ్మవారికి శుక్రవారం రోజున చేయండి. ఇంకా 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 అత్యద్భుతం. పౌర్ణమి శుక్రవారం కలిసి వస్తే ఇంకా మంచిది, ఆ రోజున చేయండి. ఇలా ఎప్పుడైనా సరే నాన్న శుక్రవారాలు చేయండి. ఈ విధంగానే మీరు ఒక 5 శుక్రవారాలు చేయండి. చేస్తుంటే ఇంకా చేయాలనిపిస్తుంటుంది మనకు కూడా. రిలీఫ్, రిలాక్సేషన్ అనేది కూడా తెలుస్తుంది నాన్న, కాస్త ఉపశాంతి అనేది కూడా లభిస్తుందమ్మా. చేసి క్షీరాన్నం నైవేద్యం పెట్టండి. ఈ విధంగా చేసి క్షీరాన్నం నైవేద్యం పెట్టండి. ఎవరినైనా సరే కొంతమందిని ముత్తైదుని పిలిచామనంటే బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వండి, ఆ ప్రసాదం పెట్టండి. అసలు మన మాటలతో వర్ణించలేము, అంత ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది మీకే.
వాస్తవంగా కలిసి వస్తుంది, చాలా అద్భుతంగా కలిసి వస్తుంది నాన్న. ఆ విధంగా మీరు ఒక 5 శుక్రవారాల పాటు చేయండి అమ్మా. అలాగే నెక్స్ట్ మంత్ అంటే వచ్చే నెల ఏప్రిల్ నెలలో 13వ తారీఖు ఆదివారం రోజున నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను. అక్కడికి డైరెక్ట్గా వచ్చి సమీప ప్రాంతంలోని వాడు కావచ్చు, ఆ ప్రాంతంలోని వాడు కావచ్చు, డైరెక్ట్గా వచ్చి సంప్రదించవచ్చు.